ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాచిలేని మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వాక్యాలు మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు.
అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది
ప్రభువు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది.
అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
స్త్రీ తన బిడ్ గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా
బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా?
తన చంటి పిల్లను మరుచునా,
వారైనా మరచుదురు గాని
వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరవను.
నేను నిన్ను మరువను.
హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం మరచిపోని దేవుడు. ఎంతమందికి సంతోషం ఉంది మాట వినగానే? హల్లెలూయా. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరు? మరచిపోని దేవుడు. ఆ సీయోను వాసులు అనుకుంటున్నారట, దేవుడు మనను మర్చిపోయాడు అని అనుకుంటున్నారట. ఈరోజు మనం కూడా చాలాసార్లు అటువంటి అనుభవాల గుండా మనం వెళ్తాం, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని. ఎందుకంటే ముందున్న సంతోషం, ముందున్న ఆనందం, ముందున్న ఉల్లాసం, ముందున్న ఉజ్జీవం, ముందున్న అదేదో అర్థం కావడం లేదని. కొంత నేను అంటాను, దేవుని సన్నిధికి వచ్చిన మనం ఫీలింగ్స్తో ఎప్పుడు పోవద్దు. దేంతో? నాకేం అనిపించలేదన్నా, బా ఈ రోజన్నా అటువంటి దేవుడు కాదు ఈయన. నిన్న నేడు నిరంతరము. Praise the Lord. నువ్వు ఫీల్ అయినా నువ్వు ఫీల్ కాకున్నా నీతోనే యుగ సమాప్తము వరకు నిలబడే దేవుడు ఆయన. హల్లెలూయా. బైబిల్ చదువుకోలేదు, ప్రార్థన చేసుకోలేదు, దేవుని మందిరానికి రాలేదు, దేవుని సన్నిధిలో సాగలేదు కాబట్టే నీవు ఫీల్ కావడం లేదు. బాగా ప్రార్థన చేసుకో, బాగా వాక్యం చదువుకో, బాగా దేవునితో అంటుకట్టబడి ఉండు, బాగా పరిచర్యలో బిజీగా ఉండు, దేవుని సంబంధమైన విషయాలలో ఆసక్తిని కర కనుపరచు. ఎందుకు దేవుడు ఫీల్, ఎందుకు ఆ అనుభవం పొందవో చూడు. ఇవి మర్చిపోయింటాం మనం. ఏం మర్చిపోయింటాం? వాక్యం చదవడం మర్చిపోయింటాం. నిజంగా ఈరోజు ఎంతమంది వాక్యం చదువుకున్నారు అని అంటే కొంతమంది ఎత్తుతారు చేతులు, కొంతమంది మనము మర్చిపోయి దేవుడు మర్చిపోయినాడన్న ఒక నెపము లేకపోతే ఒక మాట దేవుని మీద మనం విసురుతున్నాం. మరి దేవుడు ఏమంటున్నాడు అక్కడ? స్త్రీ
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా
తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లలను మరుచునా, వారైనా మరుస్తారేమో గాని నేను నిన్ను మరువను అంటున్నాడు ఆయన.
వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను.
హల్లెలూయా, ఆమేన్. అందుకే భక్తుడు అంటాడు, ఆయన మరచిపోవుటకు అన్యాయస్తుడైన దేవుడు కాడు. అన్యాయం అంతా మనలోనే పెట్టుకొని ఉన్నాం కదా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన మర్చిపోయాడని ఎట్లా అంటావు? కాదు. అందుకే ప్రభు అంటారు, ఎవరెవరైతే నన్ను ఘనపరచడం ప్రారంభిస్తారో నేను వారిని ఘనపరచడం ప్రారంభిస్తాను అన్నాడు. సో నీ ఘనత ఎవరి ద్వారా కలుగుతుంది అని అంటే నీవు ఆయనను ఘనపరచుట ద్వారా ఘనత కలుగుతుంది. హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మర్చిపోని దేవుడు. ఆమేన్. పక్కన వారితో చెప్పండి, ఆయన మర్చిపోలేదు నిన్నని. ఇంకొకసారి సంతోషంగా హల్లెలూయా, దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఎంత గొప్ప దేవుడు అండి దేవుడు. నిజంగా మనం మర్చిపోతూ ఉంటాం, కానీ ఆయన మాత్రం మరవని దేవుడు. హల్లెలూయా. నేను మిమ్మల్ని మరవజాలను అన్నాడు. ఎట్లంట? అసలు నేను మిమ్మల్ని మర్చిపోలేను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఎవరైనా ఏదైనా మనకు చేస్తే మనం ఏమంటాం? బ్రతికినంత కాలం గుర్తుపెట్టుకుంటాం రా మీరు చేసిన పని అంటాం. దేవుడు కూడా అంటాడు, నేను కూడా మీరు భూమి మీద ఉన్నంత వరకు నేను మిమ్మల్ని, ప్రైజ్ the lord, హల్లెలూయా, మరిచిపోజాలను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. సైతానుగాడు వచ్చి చెప్తున్నాడు నీకు మర్చిపోయినాడు దేవుడు, మర్చిపోయినాడు దేవుడు అని. ఆమేన్. ఈ లోకంలో ఎవ్వరు మరిచినా మర్చిపోయినా నేను మాత్రం మిమ్మల్ని మరవజాలను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మరవలేదని ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మర్చిపోలేదని ఒక క్రియతో కూడిన ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. అది ఏంటంటే, ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వచ్చి చప్పట్లు కొడుతున్నావు చూడు, అదే తెలియజేస్తుంది నువ్వు నీవు నిన్ను దేవుడు జ్ఞాపకం పెట్టుకున్నాడని. హల్లెలూయా. ఈరోజు కళ్ళు తెరిచి శ్వాస పీలుస్తున్నావు చూడు, ఇదే చెప్తుంది దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడని, నిన్ను మర్చిపోలేదని. హల్లెలూయా. దేవుడు మర్చిపోయి ఉంటే రాత్రి పడుకున్న వాళ్ళం పడుకున్నట్టే పోయేవాళ్ళం, ఇంటి ముందు టెంట్ పడేది ఈరోజు. హల్లెలూయా. కానీ లేచామంటే అర్థం దేవుడు మనను మర్చిపోలేదని అర్థం. దేవునికి స్తోత్రం. దేవుడు మనను జ్ఞాపకం చేసుకున్నాడని అర్థం. హల్లెలూయా. మరవని దేవుడు ఆయన. ఎటువంటి దేవుడైనా మరవని దేవుడు, మర్చిపోని దేవుడు. హల్లెలూయా. చూడండి, ఆది కాండం మూడవ అధ్యాయము ఎనిమిదవ మాట మనం చదువుకుందాం. ఆది కాండం మూడు ఎనిమిది.
చల్లపూటను
చల్లపూటను ఆదామును అతని భార్యయు
ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న
తోటలో సంచరించుచున్న
దేవుడైన యెహోవా స్వరమును విని
దేవుడైన యెహోవా స్వరమును విని
దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావనెను.
ఆ ఆ ఆ ఆ
అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిననెను.
చాలమ్మా. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన మాట వినకుండా ఆదాము అవ్వ ఆజ్ఞను అతిక్రమించి పాపంలో పడి తమ స్వనీతిని ఆధారం చేసుకొని దిగంబరంలో అన్న సంగతి తెలుసుకొని కచ్చటములు ఏం చేశారంట, ఆకులతో డ్రెస్సు కుట్టుకొని వాళ్ళు తమ సిగ్గును దాచుకొని దేవుణ్ణి చూడలేని స్థితి, వీళ్ళు వీళ్ళు చూసుకోలేని స్థితి. చూడండి, ఆజ్ఞ అతిక్రమిస్తే ఎంత సీరియస్ ఉంటుందో పరిస్థితి. దీంట్లో ఉన్నది ఉన్నట్టుగా మనం పాటిస్తున్నాం అనుకో, నీతిమంతులం అవుతాం. ఆ నీతిమంతులు ఎట్లుంటారంటే సింహం వల్ల ధైర్యంగా ఉంటారంట. ఎవరినైనా దేన్నైనా ఏమైనా చూస్తారు. ఇది తప్పి తిరుగుతున్నాం అనుకో, మనకు మనం చూస్తేనే సిగ్గైతుంది, ఛీ నీది ఒక బ్రతక అని అద్దంలో చూసుకొని కదా. ఎప్పుడైనా చేయరాని పాపాలు తప్పులు చేసినప్పుడు తలకాయ ఎక్కడ కొట్టుకుంటావు పోయి, ఎందుకు కొట్టుకుంటున్నావు?
చా నేను ఎంత పని చేశాను, ఎంత పని చేశాను, ఎంత పని చేశాను అని కొట్టుకుంటావు, అవునా కదా? దేవునికి స్తోత్రం. ఎందుకు ఇది ఆజ్ఞను అతిక్రమిస్తే ఆ సిగ్గు, ఒకలాంటి ఫీలింగ్స్ అన్ని రకాలు వస్తాయి. దీన్ని పాటిస్తా ఉన్నావు అనుకో, ఆమేన్, దేవునికి స్తోత్రం, సింహంలాగా ధైర్యంగా ఉంటావు. హల్లెలూయా, దేవునికి నామానికి మహిమ కలుగును గాక. సో ఇప్పుడు వీరు ఆదాము అవ్వ తప్పిపోయారు, జారిపోయారు, పడిపోయారు. విచిత్రమైన విషయం తెలుసా? నేను అంటాను, ఏ దేవుడైతే వీరి కోసం ఏదేను అనొక తోటనే కలగజేసి నాలుగు నదులు ఆ తోటలో ప్రవహింపజేసి చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణం, ఉల్లాసవంతమైన వాతావరణం, మంచి వాతావరణం, కంపలు లేని వాతావరణం, పురుగులు లేని వాతావరణం, దోమలు లేని వాతావరణం, చల్లటి వాతావరణం, వేడి వాతావరణం లేదు అక్కడ. దేవునికి స్తోత్రం. అటువంటి చక్కటి ఏదైనా తోటను దేవుడు చేసి, గార్డెన్ ఆఫ్ ఈడెన్ చేసి వారిని అక్కడ పెట్టిన దేవుడు వారు ఎక్కడున్నారో ఆయనకు తెలియదా? తెలియదా? తెలుసు. దేవునికి స్తోత్రం, తెలుసు. అయితే అద్భుతం ఏంటంటే ఆయన ఎటువంటి దేవుడు అంటే మరవని దేవుడు. వాళ్ళని అక్కడ పెట్టాను, వాళ్ళు అతిక్రమించారు, వాళ్ళు నాకు దూరం అయిపోయారు, కాబట్టి ఇక వాళ్ళను నేను మర్చిపోతాను, వాళ్లకు నాకు సంబంధమే లే, డైవర్స్ అని అనలే దేవుడు, విడాకులు అని అనలే దేవుడు. ఏం చేశాడు? ఏ పూట అయితే చల్లటి పూట ప్రతిరోజు ఆ ఆదాము అవ్వతో వచ్చి సహవాసం చేసేవాడో, ఆదాము అవ్వతో వచ్చి మాట్లాడేవాడో, అదే చల్లటి పూట ప్రతిరోజు చేసినట్టే ఆ రోజు కూడా చేశాడు. ఏమే దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు కొంచెం ఏదైనా మనకు కొంచెం గాయపరిచింది అనుకో, దేవుని వాక్యము, లేకపోతే సేవకులో, లేకపోతే మాటలో, లేకపోతే ఎవరైనా సహోదరులో సహోదరులో, వెంటనే ఏం చేస్తాం? ఆ ఆదివారం కనబడం. ఆమేన్. ఎందుకు? ఆ గాయం మానేంతవరకు రెండు వారాలు కావచ్చు, మూడు వారాలు కావచ్చు, ఐదు వారాలు, కొంచెం కాకపోవచ్చు కదా. మళ్ళా కొంచెం అది బాగా సెట్ అయినాక మళ్ళీ మనం కనబడడం ప్రారంభిస్తాం. కానీ దేవుడు అటువంటి వాడు కాదట. వాడు పడిపోయినోడని తెలుసు, వాడు దూరం అయిపోయినోడని తెలుసు, వాడు మాటను ఎదిరించినోడని తెలుసు, వాడు వాడు ఆజ్ఞను అతిక్రమించిన వాళ్ళని తెలుసు. అయినప్పటికీ సేమ్ ప్రతిరోజు వచ్చినట్లే సాయంకాలం పూట వచ్చి, ఆ చల్లటి పూట వచ్చి ఏమని పిలుస్తున్నాడు? ఆదాము ఎక్కడున్నావు? మరే పిలుపు మారలే. ఆమె పిలవడానికి వచ్చాడు దేవుడు. హల్లెలూయా. పేరు పెట్టి పిలవడానికి వచ్చాడు ఆయన. మనం అనుకున్నాం మర్చిపోయాడేమో, మర్చిపోడైనా పేరు పెట్టే మళ్ళా పిలుస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిలుపు ఎట్లుంది? పేరు పెట్టి పిలుస్తున్న దేవుడు.
పేరు పెట్టి పిలవడానికి వచ్చిన దేవుడు. ఆదాము ఎక్కడున్నావంటే బుద్ధి తక్కువై, బుద్ధి గడ్డి తిని, వాడు మాటలు విని ఏదో తప్పిపోయినానయ్యా, పొరపాటు అయిపోయిందయ్యా, ఏందేందయ్యా ముందు లేదు నాకు ఇటువంటి ఆలోచనలు, ముందు లేవయ్యా నాకు ఇటువంటి తలంపులు ముందు లేవయ్యా, ఇటువంటి ఇప్పుడు నాకు నేను చూసుకుంటే సిగ్గు అవుతుందయ్యా, ఆమెను చూస్తే సిగ్గు అవుతుంది, నాకు నేను చూసుకుంటే సిగ్గు అవుతుంది, కాబట్టి నిన్ను చూడాలంటే మాకు సిగ్గు అవుతుంది, అయ్యో ఏమో ఏం చేయమైందో ఏమో నాకు అది తెలియదయ్యా, పొరపాటు జరిగిందయ్యా, అయ్యా నన్ను క్షమించండి అయ్యా అని ఒక్క మాట అనింటే ఎంత బాగుండు. పిలిచినోనికి కరెక్ట్గా రెస్పాన్స్ ఇచ్చింటే చెట్టు అనుకున్న సామి అన్నాడు. నువ్వు చెట్టు అనుకున్నావా నాకు తెలుసు. ఎందుకు పిలుస్తున్నాడు? నీవు ఉండవలసిన స్థలములో ఉండకుండా ఎక్కడికి పోయినావు నా కుమారుడా, నా కొడక ఎక్కడికి పోయినావు, నా బిడ్డ ఎక్కడ పోయినావు? అది పిలుపులో ఉన్న అర్థం. అంతే తప్ప ఏలెత్తి చూపించి తీర్పులు తీర్చే రకం కాదు నా దేవుడు. అట్లా ఏలెత్తి తీర్పులు తీర్చే రకం నువ్వు నేను. అట్ల రకం ఆయన అయింటే మాత్రం ఈరోజు ఇక్కడ భరత్ కుమార్ ఉండేవాడు కాదు. స్తోత్రం. మీ పేరు కూడా చెప్పుకోండి. ఎప్పుడో మన అగ్నిగుండంలో వేసి పడేసే పళ్ళు కొరుకుట, పురుగు సావదు, అగ్ని ఆరదు, అక్కడే మన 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 అడ్రస్ అదే. కానీ ఆయన జ్ఞాపకం పెట్టుకున్నాడు మనల్ని. హల్లెలూయా, హల్లెలూయా. మర్చిపోలేదైనా. అందుకే పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడంటే ఆయన చేసిన అతిక్రమాలను ఎత్తి చూపించడానికి కాదు, నువ్వు ఉండవలసిన స్థలంలో ఉండకుండా నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతున్నావు, ఏ ఏ ప్రాంతాలు తిరుగుతున్నావు, ఎవరి మాటలు వింటున్నావు, ఎవరి మాటలకు నువ్వు లోబడుతున్నావు, ఎవరి మాటలకు పెడచూపించావు, ఎవరి మాటలకు అని దేవుడు ఆదాము అవ్వకు ఒక హెచ్చరికతో కూడిన పిలుపును పిలుస్తున్నాడు. మర్చిపోలేదు ఆయన. చ నేను చెప్పింది వినలేదురా మీరు, ఇంకా సావండి, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పి వెళ్ళిపోలేదు ఆయన. వాళ్ళ కోసం మళ్ళీ ఒక డ్రెస్ కుట్టించాడట. ఏంది ప్రేమ ఇది! హల్లెలూయా కదా. దాంట్లో ప్రేమ ఉందా లేదా? ఆ డ్రెస్ కుట్టేయడానికి ఒక దాన్ని ఏం చేశాడు? బలి అర్పించాడు. Praise the Lord. అదే రీతిగా నీకు నాకు రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేయడానికి తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తునే బలిగా అర్పించాడు పరలోకపు తండ్రి. హల్లెలూయా, ఆమేన్. మా నిమిత్తం ఎవరు వెళ్తారో, నేను ఎవరిని పంపించాలంటే నేను ఉన్నాను ప్రభా అనేవాడు కావాలి ఈరోజు. అయ్యా నాకు పనులు ఉన్నాయ్యా, సంసారం ఉందయ్యా, పిల్లలు ఉన్నారయ్యా, ఇంకా నాకు పెళ్లి కాలేదయ్యా, ఇంకా నాకు పిల్లలు లేరయ్యా, ఇంకా నాకు ఇల్లు ఉన్నాయా, సగం ఇల్లు కట్టుకున్నానయ్యా, సగం పొలాలు ఉన్నాయా అని.
మర్చిపో మర్చిపోని దేవుడు ఆయన. సో పిలుపుతో ఏం చేశాడు? పిలుపుతో వచ్చిన దేవుడు. అంది అది ఏం సూచిస్తుందంటే ఆయన మర్చిపోలేదు అని సూచిస్తుంది. రెండవదిగా ఆది కాండం ఐదవ అధ్యాయము ఇరవై రెండవ మాట, హానోకు
మెతూషెలను కనిన తర్వాత
మెతూషలేమును కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు
మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను
కుమారులను కుమార్తెలను కనెను.
కనెను హనోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు.
ఆ ఆ
హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను.
ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ దేవుడు ఉన్నాడా ఇటువంటి దేవుడు? బా, ఎట్లా చెప్పాలా మీకు? ఒక్క హానోకు కోసము, ఒక్క హానోకు కోసము మూడు వందల సంవత్సరాలు దేవుడు దిగి వస్తున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడు వందల సంవత్సరాలు హానోకు దగ్గరికి దిగి వచ్చాడు. హానోకు దగ్గరికి దిగి రాగానే హానోకు దేవునితో నడవడం ప్రారంభించాడు. అంటే ఒక వ్యక్తిని కలుసుకోవడానికి ప్రతిరోజు దేవుడు దిగుతున్నాడు. దీన్ని బట్టి మనం ఏం చెప్పాలి? నేను మర్చిపోయిన దేవుడా, మర్చిపోని దేవుడా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క వ్యక్తి కోసం ఎన్ని సంవత్సరాలు దిగి వచ్చాడు దేవుడు? అందుకే నేను మరవజాలను అంటున్నాడు. ఈ వ్యక్తి ఎందుకు అంత ఇష్టము అని అంటే, ఈ వ్యక్తి యేసయ్య అడుగులలో అడుగులు వేసుకుంటా నడిచేవాడు. ఆదాం అవ్వ టైప్ కాదు ఇది. ఇది ఏ టైప్ అంటే యేసయ్య అడుగులో అడుగు, అడుగులో అడుగు, అడుగులో అడుగు, తప్పటడుగు ఎక్కడ లేదు, కుడికి కానీ ఎడమకు కానీ తిరిగిపోయినది లేదు. హల్లెలూయా. ఉన్నా ఒకే అడుగులో ఉంటాడు, లేకున్నా ఒకే అడుగులో ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ అడుగు ఏంటంటే యేసయ్యతో నడిచే అడుగు. ఆమేన్. ఆయనతోనే నడుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఎన్ని ఎన్ని సంవత్సరాలు? ఆమేన్. ఇప్పుడు రక్షింపబడిన మీతో అడుగుతున్నాను, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది రక్షింపబడి, ఎంత నడుస్తున్నారు ఆయనతో? ఆమేన్. నేను బాప్తిసము తీసుకున్న ఆ రోజు నుండి ఈ రోజు వరకు పది ఏండ్లయిందయ్యా, పదహైదు ఏండ్లయిందయ్యా, ఐదేండ్లయిందయ్యా, ఇరవై ఏండ్లయిందయ్యా, ఒక్క రోజు కూడా, ఒక్క పూట కూడా నేను ఆదివారం మందిరం మానలేదు నా వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఊరికి ఆదివారమే అన్నాను నేను. చూసారా, మనం అంత దారిపోయిన పరిస్థితులలో కనబడుతున్నాం.
అంటే నడక ఏమైంది? జలుబు వచ్చిందని ఇంట్లో ఉందంట, దగ్గు వచ్చిందని. ఇంకా పెద్ద జోక్ ఏంటంటే వర్షం చిలకలు పడుతున్నాయంట, చిలకరింపు వర్షాలు పడుతుంటే దానికి ఆగిపోయినారంట, ఎందుకు మొలకలు ఎక్కుతారని కదా. విచిత్రమైన కారణాలు ఉంటాయి, సాకులు ఉంటాయి. హల్లెలూయా. సరే, ఇప్పుడు నుంచైనా ఒక తీర్మానం తీసుకో. ఏ తీర్మానం? నాయనా, హానోకు నీతో నడిచాడని నువ్వు అంత స్పష్టంగా రాశావు, ఒకరోజు నా గురించి కూడా చెప్పబడాలి, నేను కూడా బ్రతికినంత కాలము నీతో నడిచానని. కాబట్టి ఈ రోజు నుండి నా అడక నా నడక నేను ప్రారంభిస్తాను, నీ రాకడ పర్యంతరం వరకు నేను కూడా హానోకులాగా లేకుండా వెళ్ళిపోతాను కాబట్టి, నన్ను కూడా నువ్వు ఎత్తుకొని వెళ్ళిపోతావు కాబట్టి నేను ఈ రోజు నుంచి అదే నడకతో నేను నడుస్తాను అని ఒక మంచి తీర్మానం తీసుకో. ఆయన మరవలేదు నిన్ను. నిన్ను ఎందుకు ఈరోజు బ్రతికిచ్చాడంటే నీవు ఈ తీర్మానం తీసుకోవడానికి, అంతే తప్ప బాగా తినిపించి, బట్టలు వేయించి, ఆ బండ్లు ఇప్పించి, పనులు ఇప్పించి, అది చేసి ఇది చేసి ఒక సెటిల్ చేయడానికి కాదైనా. ఆమేన్. ఈ లోకంలో సెటిల్ కావడానికి ప్రభు నిన్ను పిలవలే, ఈ లోకంలో సెటిల్ చేయడానికి పిలవలే ప్రభు నిన్ను ఆయనతో సెటిల్ కావడానికి పిలిచాడు. ఆయనతో నువ్వు ప్రైజ్ లార్డ్ అంటు కట్టబడ్డానికి పిలిచాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని దయ పిల్లలందరూ ఇట్లా అంటుంటారు ముసలోళ్ళు, దేవుని దయ పిల్లలందరూ ఏమైనారట? సెటిల్ అయిపోయినారయ్యా, పిల్లలంతా స్థిరపరచబడ్డారయ్యా, ఇంకా నాకేం లేదు, పెద్దోని పెళ్ళి చూద్దాం అనుకున్నా, చిన్నోని పెళ్ళి చూద్దాం అనుకో, పిల్ల కాను చూద్దాం అనుకో, అన్ని దగ్గులు. ఆమేన్. మరి నువ్వు దేవునితో సెటిల్ అయినావా? హల్లెలూయా. సెటిల్ అయినారో కాలేదో తెలియదు కానీ ఆ లాస్ట్లో మాత్రం డబ్బాలో వండబెట్టినప్పుడు నలుగురు వచ్చి ఇట్లా భుజం మీద పెట్టినప్పుడు వెంటనే ముందు ఆయన ఉంటాడు పాస్టరయ్య, పరదేశులము అని ఎత్తుతాడు పాట. ఆమె. అప్పుడు వరకు ఇటు బతికినంత కాలం పరదేశి గుర్తురాదు, చచ్చినాక ఏమొస్తుంది గుర్తు? హల్లెలూయా. అయ్యా ప్రభునందు నిద్రిస్తే చాలయ్యా, అక్కడ సెటిల్ అయిపోతాం. ప్రభు ఇక్కడ నిన్ను సెటిల్ చేయాలనుకుంటున్నాడు, ఆయనతో నువ్వు నడిచి సెటిల్ కావాలా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకే మోషే గారు ఎంత చక్కటి ప్రార్థన చేస్తారంటే, మా దినములు లెక్కించుట మాకు నేర్పించు ప్రభువా. ఈ ప్రార్థన మనం కూడా చేయాలి. అయ్యా ప్రభువా, నాకు ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంత వయసు వచ్చింది, ఇంకా నేను మా అంటే ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతాను, కాబట్టి ఆ బ్రతికే లోపలనైనా, నా శ్వాస ఆగిపోయే లోపల, నేను ఈ లోకాన్ని వదిలిపెట్టే లోపల నీతో బాగా సెటిల్ కావడానికి, నీ వాక్యంలో సెటిల్ కావడానికి, నీ సన్నిధిలో సెటిల్ కావడానికి, నీ పరిశుద్ధులతో సెటిల్ కావడానికి. ఆమేన్, హల్లెలూయా. అది సిద్ధపడాల దానికోసం.
పక్కన వాళ్ళ చెవులో చెప్పండి, మరణానికి సెంటిమెంట్లు లేవని. గట్టిగా చెప్పండి, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు నీకు తెలియదని. ప్రార్థనకు పోయొచ్చినాడన్నా, మంచం అన్నం తిన్నాడన్నా, నీళ్ళు తాగినాడన్నా, పండుకున్నాడన్నా, పరదేశుల. కాబట్టి హనోకు ఒక్క వ్యక్తి కోసం ఏం ప్రేమ అయ్యా దేవుంది. ఎప్పుడన్నా అర్థం చేసుకున్నావు ప్రేమను? ఎన్నిసార్లు మర్చిపోయినావు దేవుని? హల్లెలూయా. ఒకడు నాలుగు ముద్దలు తిన్నాక గుర్తుకొచ్చిందంట ప్రార్థన. అయ్యో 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 ముక్క చూసి ప్రార్థన మర్చిపోయినా, దేవా స్తోత్రం అని నోట్లో పెట్టుకొని నువ్వు వందనాలు ప్రభా స్తోత్రం నాన్న వచ్చిన ఆహారం స్తోత్రం అంటున్నాడు కదా. ఉదయాన్నే లేస్తూనే వాడి పని వీడి పని ఆ పని ఈ పని అని డబ్బుల పని ఆ పని పరిగెట్టి పరిగెట్టి పెట్టి లాస్ట్లో గుర్తుకొస్తాడు మంచం మీదకి పోయినప్పుడు, ఏంటి ప్రార్థన చేసుకోలేదు ఈరోజు నేను, అయ్యో అని స్తోత్రం స్తోత్రం. పేగులు లోపలలో అన్ని స్కానింగ్ మిషన్ అవసరం లే, అంత తెరిచి కదా నీలోనే ఉన్నాడు, నీతో కలవడా? ఎక్కడున్నాడు ఏసయ్య రోజు? నీ యొక్క దేహమే ఏమైపోయింది? ఆమెను పరిశుద్ధాత్మకు కడైనా కలుస్తాడా కలవడా? కలుస్తాడు. అయితే ఒకటి ఏంటంటే నువ్వు ఆయనతో నడవాలా. ఎక్కడికి పోదామయ్యా మన ఇద్దరం కలిసి అని పోవాలా. ఆమెన్, దేవునికి స్తోత్రం. అందుకే నేను ఏం చెప్పానంటే పొద్దున్నే ప్రార్థనలు జరిగితే మందిరంలోకి వచ్చేసి నేను ఎందుకు చెప్తుంటామంటే, మీ ఇళ్ళల్లో ఉంటే పిల్లలతో భార్యలతో వాళ్ళతో వీళ్ళతో కలవలేవు. కొన్నిసార్లు లోపల ఉన్నోడు కలవలేడు. ఎందుకంటే ఈమె కొత్తిమీర అంటాడు, పిల్లోడు చాక్లెట్ అంటాడు, వాడు ఆ పండు అంటాడు, ఈడు ఇది అంటాడు. అవన్నీ పక్కన పెట్టేసి సర్రని యేసుప్రభు పోయినట్టు మనం కూడా దేవాలయంలోకి వచ్చినాం అనుకో, దేవునికి స్తోత్రం. నువ్వు మోకరించడమే ఆలస్యం, ఆయన ముఖకాంతి నీ పైన ప్రకాశింపబడ్డం ప్రారంభమవుతుంది. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కలవడానికి దగ్గరకు వచ్చిన దేవుడు ఆయన, అందుకనే మర్చిపోలే. ఆమేన్. దాంతో చూడండి పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో మాట. ఎంతమంది ఆనందిస్తున్నారు దేవుని వాక్యంలో? మీ ఆనందాన్ని ఒక కేక రూపంలో వినిపిస్తే బాగుంటుందేమో. ఆ పద్దెనిమిది తొమ్మిది.
వారతనితో, నీ భార్య అయిన శారా ఎక్కడనున్నదని అడుగగా, అతడు అదిగో గుడారంలో ఉన్నదని చెప్పెను.
ఆ ఆ
అందుకాయన, మీదటికి ఈ కాలమున
అందుకు ఆయన మీదటికి కాలమున నీ యొద్దకు
నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను.
నిశ్చయముగా మరలా వచ్చేదను.
అప్పుడు నీ భార్య అయిన శారాకు
అప్పుడు నీ భార్య అయిన శారాయి శారాకు
శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను.
ఒక కుమారుడు కలుగునని చెప్పాను. అందరూ ఆమేనని చెప్పండి. ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం, ఆది కాండం ఇరవై ఒకటి ఒకటి.
యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను.
ఆ ఆ వావ్, ఆమేనా?
యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను.
ఆ ఆ ఆ
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన
దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి
నిర్ణయ కాలంలో కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు
అతని ముసలితనమందు
అతనికి కుమారుని కనెను.
అనండి ఒకసారి అందరు. ముసలితనంలో నిర్ణయకాలం అంటే ఇది. వయసులో పిల్లలు కాదట. ఇప్పుడు ఎవరికి దేవుడు అబ్రహాముకు ఏం ఫిక్స్ చేశాడంటే వీడికి వంద సంవత్సరాలకే. షారాకి ఏం ఫిక్స్ చేశాడు? ఈమెకి తొంభై సంవత్సరాలకే. పది సంవత్సరాలు వాళ్ళకు తేడా భార్య భర్తకు. అబ్రహాంకి షారకు పదిహేను తేడా. ఆమేన్, హల్లెలూయా. ఇద్దరు ముసలోళ్ళే. ముసలితనమును దేవుడు ఏం చేశాడు? నిర్ణయ కాలముగా చేశాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎందుకు నవ్వండి అన్నానంటే నవ్వు పుట్టాడు కాబట్టి. ఆమేన్. దేవుడు మర్చిపోయాడా వాగ్దానం చేసినవాడు, ప్రమాణం చేసినవాడు, వాగ్దానం ఇచ్చినవాడు? ఆమేన్. మామూలు వాగ్దానం కాదు. అబ్రహాముతో అంటాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. డెబ్బై ఐదుకు పిలిచినాడు. ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు పిలిచాడు? డెబ్బై ఐదు ఏండ్లు. ఆ టైంలో అన్నాడు, నిన్ను గొప్ప జనముగా చేస్తానంటే ఏం జనమునైనా అన్నాడు. అనే లోపల నీ సంతానము ఆకాశపు నక్షత్రాల్లాగా ఇసుక రేణువులాగా చేస్తాను అన్నాడు. ఆకాశము నక్షత్రాలు దేనికి సాదృశ్యం అంటే ఆత్మీయ కుమారులకు, ఆత్మీయ కుమార్తెలకు సాదృశ్యం. ఇసుక రేణువులు అంటే అంటే భూ సంబంధమైన కుమారులు, భూ సంబంధమైన కుమార్తెలకు సాదృశ్యం. ఒక ఇంట్లో రెండు ఇద్దరు ఉంటారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అటువంటి వాగ్దానం చేసి దేవుడు అటువంటి ప్రమాణం చేసి అబ్రహామును పంపించాడు. అయితే అద్భుతం ఏంటంటే అది నెరవేర్చబడ్డానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు? ఇరవై ఐదు సంవత్సరాలు. అయితే తన నిర్ణయ కాలం ఏంటో తెలుసా? వంద సంవత్సరం. ఆమేన్. అంటే తొంభై తొమ్మిది సంవత్సరాలప్పుడు దేవుడు అబ్రహాం ఇంటికి వచ్చాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. ఇచ్చిన వెంటనే సోమరి అయిన శారయి లేచి పరిచర్య చేసింది. ఆమేన్. అప్పుడు వరకు పరిచర్య చేయలేదు ఈమె. పిండి పిసకలేదు, చపాతీ చేయలేదు. ఎందుకు? ఇంట్లో పనోళ్ళు ఉన్నారు, పనోళ్ళు చేస్తారు. ఏమో పో పోయిండు పో అది వాళ్ళతో చేపించింది. కానీ ఈమె మాత్రం ఎప్పుడు నడుము వంచలే. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు ఆలస్యం కావడానికి ఏంటంటే నడుము వంచం, మెడవంచని జనాంగం అన్నా మనం. ఇశ్రాయేళ్ళ పుత్రులం మనం. మన మన పితరులు ఎవరు తల ఉంచలే, మనం ఏయ్ మన కొమ్మును పైకెత్తవాడు. నీ కొమ్ము పైకెత్తాలంటే నీ తలకై దించాలా.
నీ నడుము వంగాల. ఈరోజు నీవు ఎంత దీవించబడాలో, ఎంత ఆశీర్వదించబడాలో, నీవు ఎంతగా వృద్ధి చేయాలో అంత కనబడడం లేదు. అన్నిట్లో కొంచెం కొంచెం, అన్ని ఒక మార్కు, రెండు మార్కులు, హాఫ్ మార్కులే పోతున్నాయి. కారణం ఏంటంటే ఈ పరిచర్య లేని స్థితి. షారా చేసింది అదే. డెబ్బై ఐదేళ్ళకి చెప్పినప్పుడు వెంటనే భర్త చెప్పాగానే అవునా అట్లనా సరే మనం దేవునికి ఏదైనా చేద్దాం అని ఏదో పరిచర్య చేయాలన్న ఆలోచన ఉండింటే ఎంత బాగుండు. ఈ పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తే ఈ వంద సంవత్సరాల ముసలోడు పరిగెడుతున్నాడు దేవుని చూసి. ఎందుకంటే రోజు దేవునితో మాట్లాడేవాడు కాబట్టి దేవుడా దయ్యమో తెలుసు ఆయనకు. ఆమేన్, హల్లెలూయా. మనం ఎప్పుడో ఒకసారి మాట్లాడతాం కాబట్టి దేవుడు మాట్లాడినా దేవుడు అంటావా దయ్యం అంటావా? Praise the Lord, hallelujah. So కన్ఫ్యూజన్స్లో ఉంటాం. ఆయన లేదు, అంత దూరం చూసగానే పరిగెట్టుకుంటూ పోయి మూడు సార్లు సాష్టంగా పడి ఓ మామూలుగా కాదు బతిమిలాడుతున్నాడు. అయ్యా ఒక్కసారి మా ఇంటికి రాయ్యా, అయ్యా అయ్యా కాళ్ళు కడుక్కోండి అయ్యా, అయ్యా కొంచెం ఏదైనా పెడితే తినండి అయ్యా, కొంచెం విశ్రాంతి తీసుకోండి అయ్యా, మీరు దూర ప్రయాణం చేస్తున్నాడు అని వాళ్ళని బతిమిలాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. అదే పరిచర్య అంటే. హల్లెలూయా. మీకు టైం ఉంటే రండి, తింటే తినండి, పోతే పోండి కాదు. ఏమే దేవునికి స్తోత్రం. బతిమలాడి బతిమలాడి తెచ్చుకున్నాడు ఇంట్లోకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెచ్చుకోగానే ఈమె గుడారంలో అని గుర్ర పెట్టి నిద్రపోతుంది. ఎవరో ఈ ముసలోనికి ఇంకా ఉంటుంది, ఏయ్ సరా ఏయ్ అన్నాడు. ఏమైంది ఏమైంది ఎప్పుడు ఇంత హుషారుగా లేవు ఏంది? దేవుడు వచ్చాడు ఇంటికి, దేవుడు వచ్చాడు ఇంటికి, లే వాళ్ళకి చపాతీలు చేసి పెట్టాల మనం. నేను అట్లా పోయి మందులో మంచి కొబిందని బాగా వేసి కూర చేసి తీసుకొని వస్తా, నువ్వు చపాతీలు చేయవే లేయే అనగా లేచిందట. మూడు పళ్ళ పండ్లట. ఓయమ్మ, ఒక్కొక్క చపాతీ తింటుంటుంది, ఎంత తింటారో చూడండి మరి. హల్లెలూయా. మొత్తం పిసికి పడేసి చపాతీ చేసే లోపల అట్లా తింటా ఉంటే ఆహాహాహాహా. నేను అంటాను చపాతీ రుచి కాదు, అట్లా అంటూ ఉంటే శారమ్మ తగ్గింపు, అట్లా అంటుంటే శారమ్మ ఉరుకులు, అట్లా అంటుంటే శారమ్మ విధేయత, అట్లా అంటుంటే శారమ్మ మాట ఇన్న నా లోపల అది సువాసనగా పోతుంది ఆ చపాతీలో.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.